Hi everyone, welcome to our channel Dharma Temple Tour. ఈరోజు మనం చూడబోయేది japali ఆంజనేయస్వామి ఆలయం. thirupathi వచ్చి thirumala కొండెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం అయిన తర్వాత భక్తులు తప్పనిసరిగా దర్శించుకునే ఆలయం ఇక్కడ ఉంది. thirumala నుండి 5 కిలోమీటర్ల దూరంలో పాప వినాశనం వాటర్ డ్యామ్కు వెళ్లే దారిలో ఉంటుంది ఈ అంజనాద్రి కొండ. thirumala నుండి ఏపీఎస్ఆర్టీసీ వారి సప్తగిరి ఎక్స్ప్రెస్ బస్సుల్లో 75 రూపాయలు పెట్టి టికెట్ తీసుకుంటే 4 పుణ్యక్షేత్రాలు చూడవచ్చు. మొదటిది వేణుగోపాల స్వామి టెంపుల్, రెండవది ఈ japali ఆంజనేయ స్వామి టెంపుల్, తర్వాత ఆకాశగంగా, చివరిది పాప వినాశనం. బస్సు దిగిన తర్వాత అక్కడి నుంచి మెట్ల వరకు ఒక 100 మీటర్లు నడవాల్సి ఉంటుంది. ప్రైవేటు వాహనాలు, సొంత వాహనాల్లో వచ్చేవారైతే ఇక్కడి వరకు అయితే రావచ్చు. ఇక్కడి నుండి అయితే కొండ నడుచుకుంటూ ఎక్కవలసిందే. మన హిందూ దేవాలయాలలో చాలా చోట్ల ఇలా రాళ్ళు ఒకదానిపై ఒకటి పేర్చడం చూస్తుంటాం. ఇలా పేర్చి స్వామిని వేడుకుంటే సొంతిల్లు కట్టుకునే కోరిక నెరవేరుతుందని భక్తుల నమ్మకం. అయితే ఇంతవరకు నేను చూసిన దేవాలయాలలో మొత్తం మీద రాళ్లు పేర్చడం అనేది ఈ japali టెంపుల్ దగ్గరే ఎక్కువ. ఎంత ఎక్కువ అంటే మనం కూడా ఇలా పేర్దామని అనుకుంటే ఒక్క రాయి కూడా ఎక్స్ట్రా దొరకని పరిస్థితి. అంటే హనుమ దయతో భక్తుల కోరికలు ఎక్కువగానే నెరవేరుతున్నాయనేది ఈ japali క్షేత్ర మహిమగా చెప్పుకోవచ్చు. టెంపుల్ దగ్గర షాప్స్ అంటూ ఏమీ ఉండవు. చిన్నపిల్లలతో వెళ్ళేవారైతే కొంచెం తేలికపాటి స్నాక్స్, వాటర్ బాటిల్ పట్టుకు వెళ్ళడం మంచిది. దారిలో 1-2 చోట్ల మాత్రమే ఇలా కీరా, బటర్ మిల్క్ అమ్ముతారు. ఇక్కడ మెట్లు ఎత్తు తక్కువగా ఉండడం వల్ల నడుస్తున్నప్పుడు అలసట అనేదే ఉండదు. టెంపుల్కి చేరుకోవడానికి సుమారు 1 కిలోమీటర్ ఉంటుంది. సగం దూరం వరకు పైకి ఎక్కుతూ సగం దూరం తర్వాత కిందకు దిగాలి.
పక్షుల కిలకిల రావాలతో ఏపుగా పెరిగిన ఎత్తైన చెట్లతో చాలా ఆహ్లాదకరంగా కనిపించే ఈ అడవి కొంచెం భయాన్ని కలిగించే విధంగా ఉన్నా కానీ ధైర్యానికి ప్రతిరూపమైన ఆంజనేయుని కొండ అయినందువల్ల ఇక్కడ ఎటువంటి సంఘటనలు జరిగిన దాఖలాలు లేవు. కానీ డే టైంలో ఎన్ని గంటలకు వెళ్ళినా కానీ ఈవినింగ్ 5 లోపు తిరిగి రావడం మంచిది. సింగిల్గా వెళ్ళడం కంటే మిగతా భక్తులతో కలిసి వెళ్ళడం మరీ మంచిది. ఆలయానికి దగ్గరకు వెళ్లే కొద్దీ పక్కపక్కనే ఉండే ఎన్నో ఏళ్ల నాటి లావైన చెట్లను చూస్తే తెలుస్తుంది ఇది ఎంత దట్టమైన అడవో. ఇక్కడ వరకు కొండ ఎక్కుతూ వచ్చాం. ఇక్కడ నుండి ఆలయం వద్దకు వెళ్లే వరకు మెట్లు కిందకే ఉంటాయి. ఇక్కడ ఒక పెద్ద ఆయన నిత్యం మహాత్మా గాంధీ వేషధారణలో సిల్వర్ కోటింగ్తో ఎప్పుడూ ఇక్కడే ఉంటారు. రుద్రాంశ సంభూతుడైన హనుమంతుని జన్మస్థలంగా చెప్పబడే ఈ japali దివ్యక్షేత్రానికి సంబంధించిన పురాణ చరిత్ర తెలుసుకుందాం. 30 కోట్ల మంది దేవతల కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు శ్రీరాముని అవతారం ధరించడానికి నిర్ణయం జరుగుతుంది. అప్పుడు ఎంతో తపశ్శక్తిమంతుడైన japali అనే మహర్షి హనుమంతుడు కూడా అవతరించబోతున్నాడని అతని రూపాన్ని ముందుగానే ప్రసన్నం చేసుకోవడానికి అనేక ప్రదేశాలలో జపం చేస్తూ చేస్తూ చివరికి ఈ కొండ మీదకి వచ్చి జపం చేయడం ప్రారంభిస్తాడు. అప్పుడు రుద్రాంశ సంభూతుడు మహర్షి తపస్సుకు మెచ్చి ఆయన ముందు ప్రత్యక్షమై japali మహర్షికి తన రాబో అవతారాన్ని ముందుగానే చూపిస్తాడు. అదే హనుమంతుని అవతారం. దేవతలందరితో పాటు తాను కూడా వానరాగ్రగణ్యుడిగా అవతరిస్తానని వివరిస్తాడు. japali చేయడం వల్ల అవతరించాడు కాబట్టి ఈ క్షేత్రాన్ని japali అంటారు. అన్ని తీర్థరాజాలు వచ్చి చేరతాయి కనుక 108 తీర్థరాజాలలో ఒకటి ఈ japali తీర్థం.
చూడండి ఎన్ని వంకలు తిరిగిందో. మామిడి చెట్టు చూడండి ఎన్ని వంకలు తిరిగిందో. నాకు తెలిసి వందేళ్ళు ఉంటాయి ఇట్లా. కొన్ని రకాలే కనిపిస్తాయి రోడ్ల మీద. ఒకసారి మనం ఏంటి జీపులోనే గట్టా వెళ్తే భలే కనిపిస్తాయి.
ఆలయానికి ఎదురుగుండా ఉన్న ఈ కుండాన్ని రామతీర్థం అంటారు. శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన తర్వాత అయోధ్యకు తిరిగి వెళ్తూ సీతా సమేతంగా ఇక్కడ స్నానమాచరించారట. రాముడు స్నానం చేసిన ఈ తీర్థాన్ని రామకుండంగాను, ఆలయం వెనక వైపున గల మరొక తీర్థంలో సీతాదేవి స్నానం చేసినందువల్ల సీతాకుండంగాను పేరు వచ్చాయి. అయోధ్యకాండలో japali మహర్షి అనకూడని మాట ఒకటి అనడం వల్ల వాగ్దోష పాపాన్ని మూటగట్టుకుంటాడు. ఆ వాగ్దోషాన్ని తొలగించుకోవడం కోసం రాముడు స్నానం ఆచరించిన ఈ రామకుండంలో స్నానం చేసి ఆయనకున్న దోషాన్ని పోగొట్టుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఆలయం లోపల వీడియో అనుమతి లేదు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన ఆంజనేయుని రూపం ఇదే. ఆలయానికి ఎదురుగా ఉన్న ఈ వృక్షం మొదట్లో స్వయంగా ఏర్పడిన వినాయకుని రూపం ఇది. భక్తులు మొదటగా వినాయకునికి ప్రదక్షిణ చేసి ఇక్కడ దర్శించుకుంటారు. ఎందుకో తెలియదు కానీ సింధూరం పూసి ఉన్న ఈ వినాయకునికి భక్తులు మనీ కాయిన్స్ అంటిస్తూ ఉంటారు. మహాత్ములు, సిద్ధులు, యోగులు, మునులు సిద్ధి పొందిన ఈ పవిత్ర ప్రదేశంలో గల తీర్థరాజంలోని నీటిని తాకితే చాలు పంచమహాపాతకాలు, భూత పిశాచ బాధలు తొలగుతాయని భక్తుల విశ్వాసం.